నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం ఏంజల్ నెంబర్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే త్రిబుల్ సిక్స్ మనకి ఎక్కడైనా కనిపించినప్పుడు ఏమనుకోవాలి, ఏంటి సూచన?
ట్రిపుల్ సిక్స్ అనేది whole and soul angel number, angel guidance number Rama. Simple.
Okay,
Okay, అది దేంతో కూడిన నంబర్ కాదు, simple angel number.
simple angel number. Okay
అంటే ఆ దైవ సహాయం అందబోతుంది అని అర్థం.
ఓకే.
అంటే మనం ఏదన్నా బాగా భగవంతుడికి దే ఏ కారణం చేతనో, ఏ కోరిక చేతనో, ఏ మితిమీరి కో కోరికో, లేకపోతే ధర్మబద్ధమైన కోరికో, ఏదో అమాయకపు కోరికో, ఏదో కోరిక, ఆ కోరిక మీద మనం భగవంతుడి కాళ్ళు గట్టిగా పట్టుకోకుండా ఉండట్లేదు, మనం ఆయన కాళ్ళు విడవట్లేదు అనుకున్నప్పుడు ట్రిపుల్ సిక్స్ కనపడినప్పుడు అది ఏంజల్ నంబర్. అండ్ ఇంకొకటి ఏంటంటే ట్రిపుల్ సిక్స్ కొన్ని కొన్ని ధర్మాల్లో కూడా చాలా బిలీవ్ చేస్తారండి. And triple six angel number కనిపించినప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది మీ లైఫ్లో అనేది మాత్రం అక్షర సత్యం. ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్? స్పిరిచువాలిటీకి సంబంధించిన ట్రాన్స్ఫర్మేషన్, ఆత్మకి సంబంధించిన ట్రాన్స్ఫర్మేషన్, మన ఇంటర్నల్ వెల్ బీయింగ్కి సంబంధించిన ట్రాన్స్ఫర్మేషన్.
Okay.
అంటే మన లోపల భగవంతుడి అండా దండా మనకి కావాలి అనుకున్నప్పుడు ఆ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్, స్పిరిచువల్ పాత్లో గ్రో అవ్వాలి, మెడిటేషన్ పాత్లో గ్రో అవ్వాలి. ఆ తర్వాత మనం ఆ భగవంతుడి పాత్లో మనం ఎక్కువగా లేము, బట్ ఎక్కువగా ఈ పాత్లో ఉండాలి అనుకున్నప్పుడు అటువంటి ఈ దూరంలోకి రా, ఈ పాత్లోకి రా, నీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వు, నీ సబ్ కాన్షియస్ అండ్ నీ మనసు ఏదైనా చెప్తుంటే అది విను, అది తప్పు కాదు. ట్రిపుల్ six చాలా రేర్గా కనపడుతుంది.
Okay okay
Triple six not an easy number, very rare, very very rare, ఉండదు కూడా.
rare కదా,
నువ్వు ఎప్పుడైనా గమనించేవారమ్మా, కార్ నంబర్స్లో కానివ్వు, స్కూటర్ నంబర్స్లో కానివ్వు, లారీ నంబర్స్లో కానివ్వు, హెవీ వెహికల్ నంబర్స్లో కానివ్వు, triple five, threes, twos, sevens కనపడతాయి.
two, అవును,
కానీ సిక్స్ చాలా rare.
Rare. Yes.
You not see six.
Okay
నువ్వు కోరుకుని తెచ్చుకుంది కొనుక్కో, అప్పుడు రేరే, చాలా కష్టపడి దొరుకుతుంది అది.
ఓకే
ఫోర్ సిక్సెస్ చూడు,
ఓకే, కనిపిస్తే లక్కీ.
కనిపిస్తే lucky. Sixes in terms of combination is lucky.
Okay,
అంటే స్పిరిచువల్ పాత్లో, రిలీజియస్ పాత్లో, మెంటల్ అలైన్మెంట్లో, ఇటువంటి ఆస్పెక్ట్స్లో ఈ సిక్సెస్ అనేవి చాలా ప్రొఫౌండ్గా కనపడతాయి. అంటే వెంటాడి వెంటాడి కనపడతాయి. అవి వెంటాడి వెంటాడి కనపడుతున్నప్పుడు అటువంటి ఆస్పెక్ట్లో ఏమంటే ఈ మనం ఓకే భగవంతుడి దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, స్పిరిచువాలిటీలో ఎక్కువ వెళ్ళాలి, మెడిటేషన్లో ఎక్కువ వెళ్ళాలి.
ఓకే.
అంతేగాని అన్నీ వదిలేసుకుని స్పిరిచువాలిటీలోకి వెళ్ళమని కాదు దాని అర్థం. అన్నీ ఒక బ్యాలెన్స్లో చేయమని అర్థం.
ఓకే. మనం బాగా ఎమోషనల్గా అనిపించినప్పుడు, అసలు మనసు సరిగ్గా లేనప్పుడు కనిపిస్తే number?
Angels will give you the answer అని అర్థం. Very well asked question, I love you for that. But angels మన మనకి ఆ సపోర్ట్ అందిస్తాయి అని అర్థం.
Okay
మనం ఎక్కడ డీలా పడిపోవాల్సిన అవసరం లేదని అర్థం.
ఓకే ఓకే
డీలా పడక్కర్లేదు, మనకి ఆ భగవంతుడి సపోర్ట్ ఉంటుంది, మనం ఏం కూరుకుపోము ఆ బాధలో. లైక్ ఎవరికో బ్రేకప్స్ అయ్యాయి, లేకపోతే ఎవరో డివోర్సెస్ అయ్యాయి, లేకపోతే ఎవరికో ఇంకేదో అయ్యాయి, అటువంటి ఆస్పెక్ట్స్లో ఏమవ్వదు.
okay
Your life is sorted.
okay ప్రొఫెషన్లో బాగా ఎలా పడిపోయినప్పుడు or business, job?
బిజినెస్లో డీలా పడిపోయినప్పుడు అప్పుడు ఏంటంటే ఏం చేంజెస్ చేయొద్దు, చేంజ్కి వెళ్ళొద్దు, చేంజ్ వద్దు.
ఓకే ఓకే
ఆ టైంలో spend some time in quiet, అంటే సైలెన్స్లోనే కొంచెం ఆ let that time pass అండి, let that time pass. There is a proverb in English అండి, when the going gets tough, tough will also get going. అంటే మన జీ తెలుగులో చెప్తాను, మన జీవన సరళి, మన జీవన విధానం, when the going gets tough, the tough will also get going. ఇది నా బాస్ ఒకసారి నాతో నాతో అన్నారు. When I was going through something at that particular time, he told me saying that Madhavi, when you know when going gets tough, the tough will also get going, and so don't worry, things will work out. And so it's like ఎలా అంటే మన లైఫ్లో ఏది మనకి ముందుకు వెళ్ళనప్పుడు, అంత కష్టం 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 కష్టమే ముందుకు వస్తున్నప్పుడు ఆ కష్టం కూడా ఒక రోజు వెళ్ళిపోతుందమ్మా అని అర్థం.
ఓకే
తెలుగులో అనువదిస్తే దాని అర్థం అది.
ఓకే
అంటే professionally I was going through something at that time. So అటువంటప్పుడు ఇలాంటివి కూడా పాస్ అయిపోతాయి.
ఓకే
ఏది పర్మనెంట్ కాదండి. మబ్బులు వచ్చాయంటే వర్షం కురవాల్సిందే.
<laughs>
మబ్బులు అలా ఉండి చల్లో బ్లాంకెట్ వేసుకుని ఉండవు కదా, చాలండి ఇంకా వర్షాలు కదా
<laughs> ఎక్కువైపోతుంది వర్షం.
ఎక్కువైపోతున్నాయి, తయారవలేకపోతున్నా.
<laughs> Okay, very nice. అంటే త్రిబుల్ సిక్స్ అనేది నిజంగానే రేరు. ఇప్పుడు మీరు అని చెప్తూ ఉంటే నేను గుర్తు తెచ్చుకుంటున్నా, ఎక్కడ కనిపించదు.
వెరీ రేర్, నిజంగా కనపడదు.
త్రిబుల్ టూ, త్రిబుల్ ఫైవ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. Triple six, yes, seven కూడా కనిపి ఎగ్జాక్ట్లీ సెవెన్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
Triple twos, triple ones, triple seven, ఎయిట్ కూడా రేర్ రమ్మా.
ఎయిట్ కూడా రేరా?
Nine is more rare.
Okay, yes, eight nine గురించి ఫర్దర్ వీడియోస్లో మనం మాట్లాడుకుందాము. సో మనం ఎలాంటి పర్టికులర్ టైంలో ఉన్నప్పుడైనా త్రిబుల్ సిక్స్ కనిపిస్తే సో పాజిటివ్గానే చెప్పారు, లక్కీగానే చెప్పారు,
పాజిటివ్గానే జస్ట్ ఇంకా భగవంతుడి దయ వల్లే భగవంతుడి అండాదండా మనకి లభించబోతున్నాయని ఆనందం
కొంచెం అమ్మాయి అనుకుని రిలీఫ్ అయితే సరిపోతుంది.
అంతే.
ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే రమ.